మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు. ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో వేయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా? అసలు ఏమైనా ఇజ్జతుందా అంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీకి. ఎంతసేపు కొట్లాడుకునుడు, ఎంతసేపు అని. ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా పార్టీ మారిన వాళ్ళకి ఏమైనా సిగ్గుందా? అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని దౌర్భాగ్యమైంది, నాకు అర్థం కాదు. చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా, నాకు ప్రజల మేమేదో పెద్ద పొడి చేసినాం, అద్భుతాలు చేసినాం, రెండేళ్లలో విజయోత్సవాలు చేస్తున్నారు కదా, చేయి రాండ్రి ఎలక్షన్లకు, ఎవరు వద్దన్నమా? అల్టిమేట్ ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ all India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్ధాలు, లే లే లే, మేము పార్టీ మారలేని అబద్ధాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో AICC list ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు.
ప్రజారోగ్యంపై ఈ దున్నపోతు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని నిర్మాణంలో ఉన్న టీమ్స్ ఆసుపత్రిని పూర్తి చేయాలి. ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న బస్తీ దవాఖానాల్లో 108 రకాల మందులు అందుబాటులోకి తీసుకురావాలి. 22 నెలల నుండి మూలనపడిన టీ డయాగ్నోస్టిక్ పరీక్షలను వెంటనే అన్ని జిల్లా కేంద్రాల్లో తీసుకుని రావాలి. తక్షణమే ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు, సిబ్బందికి జీతాలు అందించాలని మాట్లాడారు.
ये अभी दिया अम्मा आपको?
अभी नहीं बेटा, अभी ले लेके अब बाहर निकले आप आए।
It is really shocking అమ్మా. వారు ఇప్పుడు నాకు ఎదురొచ్చారు. వారు ఇచ్చిన టాబ్లెట్ యాజ్ it is me door step బయటనే. దీని ఎక్స్పైరీ జూలై 2025. ఎట్లా ఇట్లా? We are in October, expiry July 2025. ఏం టాబ్లెట్ ఇది? స్ట్రిప్ కట్ అయి ఉంది. ఏం క్యాప్సూల్ ఇది? Should be careful కదమ్మా. ఎక్స్పైరీ అట్లా మనము జాగ్రత్తగా ఉండాలి. చూసి ఇవ్వండి.
ఇది ఒకటే సార్, దీన్ని 5 5 కట్ చేసుకున్నాము.
ఆమె పాపం పిలవలేదు మమ్మల్ని, సడన్ గా మేము వచ్చినాం. ఆమె డోర్ బయటికి రాగానే జాగ్రత్తగా ఉండాలి కదా మనం.
సార్ మెడిసిన్స్ కూడా ఏమీ లేవు సార్, మాకు మెడిసిన్స్ లేవు. స్టాక్ అసలు సిట్రిజన్, కాఫ్ సిరప్స్, యాంటీబయాటిక్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి ఏమీ లేవు మెడిసిన్.
ఇక్కడ మీకు ఫ్రీక్వెంట్ డిజీజెస్ ఉంటాయి, ఇప్పుడు మళ్ళీ సీజనల్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అందుకే.
ఎగ్జాక్ట్ గా 3 మంత్స్ కంటే ముందు. అవును అవును సార్, మాకు ఇంకా ఎక్కువ అయిపోతాయి సార్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ it is a slum, ఒక మేజర్ స్లమ్. పాపం వాళ్ళకు ఎడ్యుకేషన్ కూడా లేదు.
అవును సార్,
మైనారిటీస్ ఉన్నారు, ముస్లిం మైనారిటీలు ఉన్నారు. వాళ్ళకి పాపం చదువు తెలియదు, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు, వేసుకుంటారు.
మెయిన్
వాళ్ళకి ఏమి ఇచ్చింది ఏం లేదని కూడా ఉండదు. మీ మీద నమ్మకం, ప్రిస్క్రిప్షన్ కూడా ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు.
అవును అవును
సో ఆ నమ్మకాన్ని we have to stand for that.
అయింది సార్ అంతే.
ఎంత మీ శాలరీ ఎంత?
30 sir, 29 9 5 months నుండి లేదు
okay, and 5 months నుంచి
3-4 మంత్స్ అవును సార్.
సార్. నేను సంగారెడ్డి నుండి వస్తాను.
యూపీఎస్సీలో కూడా 2 మంత్స్,
మా ఇంట్లో హస్బెండ్ చిన్నగా ఉన్నాడు, ఆయన వర్క్ చేయడు, నేను సింగిల్. నాకు చాలా సఫర్ అవుతున్నా వితౌట్ సాలరీ.
ఇప్పుడు శాలరీస్ ఎంతమందికి రాలేదు మీ దగ్గర?
మా బస్సు దవాఖానకు అమ్మాయికి నాకు 5 మంత్స్ నుండి లేదు సార్. ఇప్పుడు 5 మంత్స్ రన్నింగ్.
యూపీఎస్సీలో అయితే 2 మంత్స్ అవుతుంది సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
వాళ్ళకు వస్తుంది, మాకు లేదు సార్. చాలా సఫర్ అవుతున్నాం మేమైతే already చాలా సార్లు కూడా సార్.
We'll request the government immediately to ensure.
అవి గ్లూకోజ్ బ్లడ్ స్ట్రిప్స్ సార్. అవును సార్. కొంచెం దగ్గరలో పెట్టుకుంటే మాకు కనిపించేటట్టు ఉంటే యూజ్ ఉంటుంది.
ఇక్కడ చూడండి.
Airtel warning.
Beds ఎన్ని ఉన్నాయి? ఒకటే.
కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా. కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా. చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా, చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా. అమర వీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా. కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా.